ఆసక్తికరమైన ఒక మంచి నీతి కథను చెప్పుకుందాం. దండకారణ్య ప్రాంతం దట్టమైన అడవి ప్రాంతం. ఆ భీకరమైన అరణ్యంలో మర్రి చెట్టును ఆశ్రయించి ఎన్నో భూత ప్రేత పిశాచాలు ఉండేవి. అక్కడే ఒక బ్రహ్మ రాక్షసుడు తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఉండేవాడు. కొన్ని రోజులకు ఆ బ్రహ్మ రాక్షసుడికి తన వికృత రూపం నుండి ముక్తి పొందాలని అనిపించింది. ఆ అడవిలో ఎన్నో ఔషధ మూలికలు ఉండేవి. ఆ మూలికల గాలి సోకి అతడికి మంచి భావన వచ్చి ఉండవచ్చు. అయితే ఇప్పుడు తన విముక్తికి మార్గాన్ని చూపేవాళ్లు ఏ అడవిలో ఎవరైనా దొరుకుతారేమో అని వెతకడం ప్రారంభించాడు. అలా అన్వేషిస్తున్న బ్రహ్మరాక్షసుడికి ఒక శాపగ్రస్తురాలైన పులి కనిపించింది. ఆ పులి కళ్ళు నిర్మలంగా ఉండటం చూసిన బ్రహ్మరాక్షసుడు, ఓ వ్యాఘ్రేశ్వర, నా మీద దయతో నాకు ఈ జన్మ నుండి విముక్తి కలిగే మార్గాన్ని చెప్పగలవా అని అడుగుతాడు. దానికా పులి, ముందు జన్మలో చేసుకున్న పాపం వల్లే ఇప్పుడు ఈ జన్మ. ముందు జన్మలో నువ్వు సద్బ్రాహ్మణుడివి. అయితే నీకు వచ్చిన విద్యను ఎవ్వరికీ చెప్పకుండా, దానిని సమాజానికి ఉపయోగపడకుండా నీ వద్దనే ఉంచుకున్నందువల్ల నువ్వు ఈ జన్మలో బ్రహ్మరాక్షసుడిలా పుట్టావు. ఏదైనా ఒక మంచి కర్మ చేశావంటే నీకు విముక్తి కలుగుతుంది అని చెబుతుంది. ఇది విన్న బ్రహ్మరాక్షసుడు ఆశ్చర్యపోతూ, జంతువువైన నీకు ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది అని అడుగుతాడు. దానికా పులి, నేను నా గురువు మాటలు ధిక్కరించడం వల్ల ఇలాంటి దేహాన్ని పొందాను. ఏదైనా మంచి కార్యం చేద్దామంటే నన్ను చూస్తేనే భయపడి అందరూ పారిపోతున్నారు. ఈ రూపాన్ని చూసి ఎవ్వరూ నా వద్దకు రావడం లేదు. కాబట్టి ఇప్పుడు నువ్వేదైనా సత్కర్మ చేస్తే నీ వద్ద ఈ సత్కర్మ చేయించినందుకు నాకు విముక్తి కలుగుతుంది. ఆ సత్కర్మ చేసినందుకు నీకు విముక్తి కలిగి ఇద్దరం బయటపడతాం అని అంటుంది. ఎలాగైనా మంచి కార్యం చెయ్యాలని నిశ్చయించుకున్న బ్రహ్మరాక్షసుడికి ఒకసారి ఒక ఆగంతకుడు కనిపిస్తాడు. ఈ వేషంలో వెళితే అతడు భయపడి వెళ్ళిపోతాడని బ్రహ్మరాక్షసుడు ఓ సాధువు వేషం వేసుకుని ఆ వ్యక్తి వద్దకు వెళతాడు. అతడితో మాట కలుపుతూ అతడి యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకుంటాడు. ఆ వ్యక్తి విచారంగా, నాకు 100 విలువైన రత్నాలు కావాలి. అవి ఆ హిమవత్ పర్వతాల వద్ద ఉన్నాయట. అవి తెచ్చుకోవడానికి వెళుతున్నాను అని అంటాడు. సాధువు వేషంలో ఉన్న బ్రహ్మరాక్షసుడు ఆ రత్నాలతో ఏం చేసుకుంటావ్ అని ఆసక్తికరంగా అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఆ రత్నాలు తీసుకుని వెళితే రాజకుమారిని పెళ్లాడవచ్చు. అవి తెస్తే కాని పెళ్లి చెయ్యరట. ఈ దండకారణ్య ప్రాంతంలో ఎంతో మంది యోగులు, బ్రహ్మరాక్షసులు ఉంటారని విన్నాను.
వాళ్ళ సహాయం ద్వారా ఆ రత్నాలు సంపాదించవచ్చని ఇలా వచ్చాను అని అంటాడు. ఇది విన్న బ్రహ్మరాక్షసుడు, రాజకుమారితో పెళ్ళా? ఎవరు, అవంతి రాజకుమారా అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి, అవును, నీకెలా తెలుసు అని అంటాడు. దానికి బ్రహ్మరాక్షసుడు, అది ధైర్య సాహసాల కోసం పెట్టిన పరీక్ష. ఎవరైతే వీరత్వాన్ని చూపించి రత్నాలు సంపాదించి ఆ పరీక్షలో నెగ్గుతారో వారు ముందు రాజ్యాన్ని పరిపాలించడానికి అర్హులవుతారని ఆ నియమం పెట్టారు. పైగా వాళ్ళడిగింది 50 రత్నాలే కదా అని అంటాడు. దానికి ఆ వ్యక్తి, నువ్వన్నది నిజమే, వాళ్ళడిగింది 50 రత్నాలే. అయితే అంతా వాళ్ళకిచ్చేస్తే మరి నా భార్యాపిల్లల సంగతేంటి అని అంటాడు. ఇది విన్న బ్రహ్మరాక్షసుడు, ఓరి దుర్మార్గుడా, రాజ్యాన్ని రాజకుమారినే మోసం చేయాలని అనుకుంటావా? నువ్వు దేశద్రోహివి. నీలాంటి దేశద్రోహికి సహాయం చేసి నేను ఇంకా పాపాన్ని మూటకట్టుకోలేను అని చెప్పి వెంటనే ఆ బాటసారిని మింగేస్తాడు. ఆ మరుక్షణమే పులిగా శాపం పొందిన శిష్యుడు నరరూపాన్ని పొందుతాడు. అతడు బ్రహ్మరాక్షసుడితో, మిత్రమా, దుష్టుడైన దేశద్రోహిని చంపి రాజ్యాన్ని కాపాడావు. నిన్ను ఆ ధర్మదేవుడు కరుణించాడు. నాతో పాటు రా, దివ్యలోకాలకు వెళతాం అని ఇద్దరూ కలిసి దివ్యలోకాలకు చేరుకుంటారు. ఈ కథ మనకు పరోపకారం విలువను తెలియచేస్తుంది. అలాగే నేర్చుకున్న విద్యను నలుగురికి పంచాలని, గురువును గౌరవించాలని, ఇంకా దేశద్రోహం ఎంతటి పాపమైన కార్యమో తెలుపుతుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.